అందరికీ నమస్కారం. Welcome to RK media. Pension scheme వెంటనే రద్దు చేయండి, RBI అయితే సంచలన ఆదేశాలు జారీ చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పట్ల భారతీయ రిజర్వ్ బ్యాంకు సంచలన వ్యాఖ్యలు చేసింది. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం అంటే డిఏ ఆధారిత పాత పెన్షన్ విధానం దిశగా వెళ్లాలని భావిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలకు కష్టాలు తప్పవని మరోసారి హెచ్చరించింది. ఓపీఎస్ అమలు చేసే రాష్ట్రాల ఆర్థిక వనరులపై భారీ ఒత్తిడి పడుతుందని, ఆ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి పనులకు పరిమితులు ఏర్పడతాయని పేర్కొంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలకు 2023-24 బడ్జెట్లపై ఒక అధ్యయనం అనే పేరుతో నివేదిక విడుదల చేసిన RBI non merit goods and services, అలాగే సబ్సిడీలు, ట్రాన్స్ఫర్లు, గ్యారంటీలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ద్రవ్య లభ్యతను కూడా ప్రమాదంలో పడేస్తాయని పేర్కొంది. తాము రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ తానే పాత పెన్షన్ విధానం స్కీమ్ను అమలు చేస్తామని కేంద్రానికి pension fund regulatory and development authority సంస్థకు రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు తెలిపాయి. మరికొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే బాటలో పయనించాలని భావిస్తున్నాయని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఓపీఎస్కు మళ్లడంలో గల ఇబ్బందులపై RBI హెచ్చరికలు జారీ చేసింది. ఎన్పీఎస్ నుంచి ఓపీఎస్కు మళ్లడం వల్ల ఆయా రాష్ట్రాల అభివృద్ధి, పెట్టుబడి వ్యయాలకు పరిమితులు ఏర్పడతాయని RBI తన నివేదికలో స్పష్టం చేసింది. ఎన్పీఎస్ కంటే 4.5 రెట్లు అదనపు ఆర్థిక భారం పడుతుందని, 2060 నాటికి అదనపు ఆర్థిక భారం జీడిపిలో 0.9% చేరుతుందని హెచ్చరించింది. ఇప్పటికి ఉన్న పాత పెన్షన్ ఓపీఎస్ పెన్షనర్లకు అదనంగా చివరి బ్యాచ్ సిబ్బంది 2040 దశకం ప్రారంభంలో జతకలుస్తారని పేర్కొంది. సో ఓపీఎస్ను రద్దు చేయండి అని RBI అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది.